Good evening good evening Venkatakrishna garu.
Yeah, congratulations.
Thank you thank you sir, thanks for your support.
ఇది నా నా అసలు నా ప్రైమ్ డౌట్ అండి, ఎలా ఇది ఇంత ఇదిగా సాధ్యమవుతుంది?
కరెక్టే సార్, మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మహారాష్ట్ర అనేది దేశవ్యాప్తంగా ఆర్థికంగా కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, మతపరంగా కావచ్చు, మొత్తానికి ఎక్కువ మంది కాన్సన్ట్రేషను ఢిల్లీలో కూడా కంటే కూడా మహారాష్ట్ర మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును,
సో దీన్ని ఎట్లాగైనా కొట్టాలి, మోర్ ఛాలెంజింగ్గా తీసుకున్నాం సార్. ఎందుకంటే మన కంట్రీ వైడ్గా, నేషనల్ వైడ్గా మనం వెళ్ళాలి అంటే ఏపీ వచ్చేస్తే ఏముంటుందంటే, ఏపీ మనం ఎన్నిసార్లు సేమ్ క్రెడిబిలిటీ వచ్చినా కానీ ఏపీ వాళ్ళు కాబట్టి ఏపీలో కొట్టారు, వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి ప్రతి నియోజకవర్గం అంత ఈజీగా ఉంటుంది. లోకల్గా ఏదో మన సౌత్లో మళ్ళీ దాంట్లో లోకల్గా ఏపీ వరకు ఉంటుంది. లేదు, మహారాష్ట్ర మనం ఇక్కడి నుంచి గట్టిగా కొట్టాలని రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక్కొక్క నియోజకవర్గం ఆ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గం ఉంటే ఎలా చేస్తామో ఆ ప్యాటర్న్లో వెళ్ళగలిగాం సార్. సో మీరు చెప్పినట్టు ఇందాక ఇంట్రడక్షన్లో కూడా రెండు వందల ఇరవై ఐదు అంటే రెండు వందల ఇరవై ఐదే రావాలి అని మోస్ట్లీ కొంచెం ఫెయిల్ అయ్యాం, ఒక రెండు మూడు సీట్లు తేడా వచ్చాయి. బట్ మేమైతే యాక్యురేట్గా ఏడంటే ఏడు ఇండిపెండెంట్లే రావాలి, యాభై ఆరు అంటే యాభై ఆరే రావాలని ఇంకా అసలు అదే అంటే ఎంతో కొంత కదా సార్.
అంటే అది కూడా మీరు ఫెయిల్యూర్ అనుకుంటున్నారా?
ఇప్పుడు మేము అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టింది యాజ్ it ఈస్గా రావాలి, నెంబర్ అట్లా మారకూడదు అనేది. మిగతా సర్వేలకి మనకు ఉన్న అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అంటే సార్, మిగతా వాళ్ళు నూట యాభై నుంచి నూట డెబ్బై వస్తాయి లేకపోతే నూట ఎనభై వస్తాయి అంటే ఒక థర్టీ మార్జిన్ పెట్టుకుంటారు. ఇలా వచ్చినా మనం చెప్పిందే వచ్చిందని, అలా చెప్తే వచ్చినా మనం చెప్పిందే వచ్చిందని. బట్ ఇంత కష్టపడి ఇంత యాక్యురేట్గా చేసినప్పుడు అసలు యాజ్ it ఈస్గా మనం ఎస్ వన్ కోచ్ అంటే ఎస్ వన్ దగ్గర ఆగాలి అన్న పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నాం సార్. బట్ రెండు మూడు దగ్గర ఫెయిల్ అయ్యాం, గోయింగ్ ఫార్వర్డ్ కరెక్ట్ చేసుకుంటాం సార్ దాన్ని.
అంటే ఎట్లా మీరు యాక్యురసీ అనేది? ఇప్పుడు ఒకటండి, నేను మీ కొన్ని మీ ట్రేడ్ సీక్రెట్స్ లేకపోతే మీ ప్రొఫెషనల్ సీక్రెట్స్ అడుగుతున్నానేమో నాకు తెలియదు, కానీ ప్రతి సెఫాలజిస్టులు చాలామంది సరే కొన్ని కొన్ని ఏదో ఇంట్లో కూర్చుని కిచెన్ వంటింట్లో ఒక బెడ్రూమ్లో కూర్చుని వేసే నంబర్లు కూడా నేను చూసాలే, కానీ అవి వదిలేద్దాం. ప్రొఫెషనల్గా చేసే వాటి గురించే మాట్లాడుకుందాం మనం. వాళ్ళు కూడా శాంపిల్ తీసుకోవడంలో కానీ ఖర్చు పెట్టడంలో కానీ కొంత వీలైనంత వరకు మ్యాక్సిమం దీంట్లోనే వెళతారు. ఓకే, ఒక పది అనుకోండి, పోనీ వందల వద్దు కానీ ఒక పది అనుకుందాం. అయితే వాళ్ళు వాళ్ళకు కూడా నంబర్ అంత పర్ఫెక్ట్గా రావట్లేదే, మీకు ఎలా వస్తుంది?
అదే సార్, నేను మన తెలుగులో కూడా చాలా ఇంటర్వ్యూస్లో మన దగ్గర మీరు మన మీటింగ్లో కూడా మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పాం కదా సార్, వాళ్ళకి మాకు ఒకటి ఒకటి మనకు ఎక్కడ తేడా అంటే ఏంటంటే, స్లీపర్ సెల్స్ ప్రతి నియోజకవర్గంలో మనం అంటే స్లీపర్ సెల్స్ అంటే పదం వినడానికి ఏదో రకంగా ఉండొచ్చు, కానీ అదే నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా ఉంటున్న వాళ్ళని మనం క్యాచ్ చేసి న్యూట్రల్గా ఉండి, అంటే వాళ్ళు ఇక్కడ మనం చెప్పాలంటే టీడీపీ గెలవాలనో వైసీపీ గెలవాలనో లేదా వైసీపీ ఓడాలనో అలాంటి భావజాలం లేకుండా న్యూట్రల్గా ఉండేవాళ్ళు అబ్జర్వర్స్, అది డాక్టర్ కావచ్చు, కిరాణా కొట్టు ఓనర్ కావచ్చు, వీళ్ళని మనం ఒక లేయర్ ఎక్స్ట్రా లేయర్గా మనకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది సార్.
నాకు కూడా చెప్పారులే.
మిగతాది టెలిఫోనిక్ కావచ్చు, సర్వేయర్స్ కావచ్చు, ఐవీఆర్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, ఎక్కువ మంది చేస్తున్నారు. మోస్ట్లీ నా అంచనా ప్రకారం మీరు చెప్పేదానికి మిగతా వాటికి మాకు డిఫరెన్స్ ఏంటంటే, అదొకటే అనుకుంటున్నామండి. ఇంకా మేము సింగిల్ నెంబర్కి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి మాకు ఇంకో ఆప్షన్ లేదు. ఖచ్చితంగా ఆ ఒక్క నియోజకవర్గాన్ని అదే అదే విధంగా చెప్పాలి. మేము మార్జిన్లు చెప్పుకుంటాం కదా అంటే లాస్ట్లో మనం ఒక చిన్న వెసులుబాటు తీసుకోవచ్చు. మనం నూట యాభై నుంచి నూట ఎనభై మంది చెప్తాం కదా, ఐదు పది పోతే పర్లేదు అనుకునే దానికి ఆప్షన్ లేదు మాకు. ఖచ్చితంగా సింగిల్ నెంబర్ చెప్తున్నప్పుడు ప్రతి నియోజకవర్గాన్ని మళ్ళీ పదిసార్లు కూలంకుషంగా అన్ని లేయర్లు వెరిఫై చేయాల్సి వస్తుంది.
మీరేదో చెప్తున్నారు కానీ నాకు ఎందుకో డౌట్ వస్తుంది, క్షుద్ర విద్యలు లేకపోతే ఇలాంటి విద్యలు ఏమన్నా ఉపయోగి ప్రయోగిస్తున్నారేమో డౌట్ ఉంది నాకు.
<laughs> అలా అదేలేండి, అదే
ఓట ఓటర్ల మీద క్షుద్ర విద్యలు ప్రయోగించి మీరు మీరు అనుకున్న పార్టీకి అన్ని నంబర్ వచ్చేలాగా చేస్తున్నారేమో అని.
అదే అదేలేండి చేస్తున్నామన్నా అయ్యుండొచ్చు సార్.
అదేం లేదా? సరే, ఇప్పుడు అయిపోయిన వెంటనే సంజయ్ రౌత్
Thank you thank you. అదే అదే ఉండదు సార్. ఇప్పుడు మామూలుగా మా ఆఫీసులో కూడా నివ్వెరపోతుంటారు.
చెప్పండి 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 ఇంట్రెస్టింగ్.
అంటే కొత్తగా టీంలో జాయిన్ అయిన వాళ్ళు కూడా కొత్తగా టీంలో జాయిన్ అయిన అనుకోండి, వాళ్ళు కూడా ఇప్పుడు ఏదైనా టెలికాలింగ్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకు ఒక ఒక అమ్మాయికి లేదా అబ్బాయికి ఐదారు నియోజకవర్గాలు ఇస్తున్నాం, వాళ్ళ నియోజకవర్గాలు చేస్తుంటారు. కాబట్టి ఓవరాల్గా ఇంత నెంబర్ వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని వాళ్ళు కూడా అనుకుంటారు. ఎలా ఇప్పుడు ఎందుకంటే తొమ్మిది కోట్ల మంది ఓటర్లు ఉంటారు, ఓట్లు వేసారు ఎంతమంది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, దాంట్లో ఎంత పర్సెంటేజ్ పక్కన పెడితే మనం ఆబ్వియస్గా ఆ తొమ్మిది కోట్ల మంది ఓటింగ్ ప్యాటర్న్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ భావజాలం ఏంటి, అందులో ఇక్కడ మహారాష్ట్ర ఏంటంటే సార్ మనకు రెండు కూటములు, మళ్ళీ ఇటు మహాయుతి, మహావికాస్ అఘాడి, దాంట్లో మళ్ళీ మూడు ప్రధానమైన పార్టీలు, అది కాకుండా మళ్ళీ చిన్న చిన్న ఎస్పీ లాంటిది ఈ పార్టీలు, ఇవి కాకుండా మళ్ళీ ఇండిపెండెంట్లు, ఈ ఇండిపెండెంట్.
అవును.